Gandikota murder mystery తవ్వే కొద్దీ దారుణాలు బయటికి వస్తూనే ఉన్నాయి. వైష్ణవి అన్నలే ప్లాన్ చేసి ఈ మర్డర్ చేశారని అంతా అనుకున్నారు. కానీ ఈ ప్లాన్లో వైష్ణవి తల్లికి కూడా పాత్ర ఉందని పోలీసుల ముందు ఒప్పుకున్నారు నిందితులు. ఫ్యామిలీ మొత్తం కలిసే వైష్ణవిని చంపేసినట్లు చెప్పారు. లోకేష్ అనే అబ్బాయిని వైష్ణవి లవ్ చేస్తోంది. కానీ లోకేష్ అంటే ఆమె కుటుంబ సభ్యులకు ఇష్టం లేదు. దీంతో ఆ అబ్బాయిని వదిలేయమని వైష్ణవికి చెప్పారు. కానీ వైష్ణవి వాళ్ల మాట వినలేదు. ఇదే వైష్ణవి మర్డర్కు కారణం. కొట్టి బుద్ధి చెప్పాలి అనుకున్నారా, లేదంటే చంపాలి అనే కొట్టారా అని తెలియదు. కానీ తీవ్రంగా కొట్టడంతో వైష్ణవి చనిపోయింది. ఈ వ్యవహారం మొత్తం కేవలం అన్నలే చేశారని పోలీసులు కూడా అనుకున్నారు. కానీ ఈ స్టోరీలో అసలు విలన్ తల్లే అని తెలియడం ఇప్పుడు సంచలనంగా మారింది. అందులోనూ వైష్ణవి శవాన్ని వాళ్ళ అన్నలు పడేసిన తీరు అత్యంత జుగుప్సాకరం. చెల్లి బట్టలు విప్పేసి గోతిలో పడేశారు. వీళ్ళిద్దరికీ బుద్ధి లేదు అనుకున్నా వాళ్ళిద్దరూ ఇలా చేస్తారని తెలిసి కూడా తల్లి వాళ్లకు సహకరించి ఈ మర్డర్కు ప్లాన్ చేయడం ఇప్పుడు అత్యంత దారుణంగా మారింది. పిల్లలు మాట వినకపోతే తిట్టి కొట్టి మార్చుకోవాలి, కానీ యావత్ మానవాళి సిగ్గుపడేలా ఇంత నీచంగా సొంత చెల్లి మీద వ్యవహరించడం ప్రతి ఒక్కరూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దాదాపు వారం రోజుల నుంచి ఈ కేసును వైష్ణవి లవర్ మీదకి నెట్టేందుకు ఎన్నో ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేశారు వైష్ణవి అన్నలు. కానీ లోకేష్కు వ్యతిరేకంగా ఒక్క ప్రూఫ్ కూడా లేకపోవడంతో పోలీసుల ఫోకస్ వైష్ణవి అన్నల మీదకు వెళ్ళింది. దీంతో అసలు విషయం బయటికి వచ్చింది. కానీ ఈ మర్డర్లో వైష్ణవి తల్లి పాత్ర కూడా ఉందని తెలియడం ఇప్పుడు సంచలనంగా మారింది. గండికోట మర్డర్ మిస్టరీ తవ్వే కొద్దీ దారుణాలు బయటికి వస్తూనే ఉన్నాయి. వైష్ణవి అన్నలే ప్లాన్ చేసి ఈ మర్డర్ చేశారని అంతా అనుకున్నారు. కానీ ఈ ప్లాన్లో వైష్ణవి తల్లికి కూడా పాత్ర ఉందని పోలీసుల ముందు ఒప్పుకున్నారు నిందితులు. ఫ్యామిలీ మొత్తం కలిసే వైష్ణవిని చంపేసినట్లు చెప్పారు. లోకేష్ అనే అబ్బాయిని వైష్ణవి లవ్ చేస్తోంది. కానీ లోకేష్ అంటే ఆమె కుటుంబ సభ్యులకు ఇష్టం లేదు. దీంతో ఆ అబ్బాయిని వదిలేయమని వైష్ణవికి చెప్పారు. కానీ వైష్ణవి వాళ్ళ మాట వినలేదు. ఇదే వైష్ణవి మర్డర్కు కారణం. కొట్టి బుద్ధి చెప్పాలి అనుకున్నారా, లేదంటే చంపాలి అనే కొట్టారా అని తెలియదు. కానీ తీవ్రంగా కొట్టడంతో వైష్ణవి చనిపోయింది. ఈ వ్యవహారం మొత్తం కేవలం అన్నలే చేశారని పోలీసులు కూడా అనుకున్నారు. కానీ ఈ స్టోరీలో అసలు విలన్ తల్లే అని తెలియడం ఇప్పుడు సంచలనంగా మారింది. అందులోనూ వైష్ణవి శవాన్ని వాళ్ళ అన్నలు పడేసిన తీరు అత్యంత జుగుప్సాకరం. చెల్లి బట్టలు విప్పేసి గోతిలో పడేశారు. వీళ్ళిద్దరికీ బుద్ధి లేదు అనుకున్నా వాళ్ళిద్దరూ ఇలా చేస్తారని తెలిసి కూడా తల్లి వాళ్లకు సహకరించి ఈ మర్డర్కు ప్లాన్ చేయడం ఇప్పుడు అత్యంత దారుణంగా మారింది. పిల్లలు మాట వినకపోతే తిట్టి కొట్టి మార్చుకోవాలి, కానీ యావత్ మానవాళి సిగ్గుపడేలా ఇంత నీచంగా సొంత చెల్లి మీద వ్యవహరించడం ప్రతి ఒక్కరూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దాదాపు వారం రోజుల నుంచి ఈ కేసును వైష్ణవి లవర్ మీదకి నెట్టేందుకు ఎన్నో ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేశారు వైష్ణవి అన్నలు. కానీ లోకేష్కు వ్యతిరేకంగా ఒక్క ప్రూఫ్ కూడా లేకపోవడంతో పోలీసుల ఫోకస్ వైష్ణవి అన్నల మీదకు వెళ్ళింది. దీంతో అసలు విషయం బయటికి వచ్చింది. కానీ ఈ మర్డర్లో వైష్ణవి తల్లి పాత్ర కూడా ఉందని తెలియడం ఇప్పుడు సంచలనంగా మారింది. గండికోట మర్డర్ మిస్టరీ తవ్వే కొద్దీ దారుణాలు బయటికి వస్తూనే ఉన్నాయి. వైష్ణవి అన్నలే ప్లాన్ చేసి ఈ మర్డర్ చేశారని అంతా అనుకున్నారు. కానీ ఈ ప్లాన్లో వైష్ణవి తల్లికి కూడా పాత్ర ఉందని పోలీసుల ముందు ఒప్పుకున్నారు నిందితులు. ఫ్యామిలీ మొత్తం కలిసే వైష్ణవిని చంపేసినట్లు చెప్పారు. లోకేష్ అనే అబ్బాయిని వైష్ణవి లవ్ చేస్తోంది. కానీ లోకేష్ అంటే ఆమె కుటుంబ సభ్యులకు ఇష్టం లేదు. దీంతో ఆ అబ్బాయిని వదిలేయమని వైష్ణవికి చెప్పారు. కానీ వైష్ణవి వాళ్ళ మాట వినలేదు. ఇదే వైష్ణవి మర్డర్కు కారణం. కొట్టి బుద్ధి చెప్పాలి అనుకున్నారా, లేదంటే చంపాలి అనే కొట్టారా అని తెలియదు. కానీ తీవ్రంగా కొట్టడంతో వైష్ణవి చనిపోయింది. ఈ వ్యవహారం మొత్తం కేవలం అన్నలే చేశారని పోలీసులు కూడా అనుకున్నారు. కానీ ఈ స్టోరీలో అసలు విలన్ తల్లే అని తెలియడం ఇప్పుడు సంచలనంగా మారింది. అందులోనూ వైష్ణవి శవాన్ని వాళ్ళ అన్నలు పడేసిన తీరు అత్యంత జుగుప్సాకరం. చెల్లి బట్టలు విప్పేసి గోతిలో పడేశారు. వీళ్ళిద్దరికీ బుద్ధి లేదు అనుకున్నా వాళ్ళిద్దరూ ఇలా చేస్తారని తెలిసి కూడా తల్లి వాళ్లకు సహకరించి ఈ మర్డర్కు ప్లాన్ చేయడం ఇప్పుడు అత్యంత దారుణంగా మారింది. పిల్లలు మాట వినకపోతే తిట్టి కొట్టి మార్చుకోవాలి, కానీ యావత్ మానవాళి సిగ్గుపడేలా ఇంత నీచంగా సొంత చెల్లి మీద వ్యవహరించడం ప్రతి ఒక్కరూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దాదాపు వారం రోజుల నుంచి ఈ కేసును వైష్ణవి లవర్ మీదకి నెట్టేందుకు ఎన్నో ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేశారు వైష్ణవి అన్నలు. కానీ లోకేష్కు వ్యతిరేకంగా ఒక్క ప్రూఫ్ కూడా లేకపోవడంతో పోలీసుల ఫోకస్ వైష్ణవి అన్నల మీదకు వెళ్ళింది. దీంతో అసలు విషయం బయటికి వచ్చింది. కానీ ఈ మర్డర్లో వైష్ణవి తల్లి పాత్ర కూడా ఉందని తెలియడం ఇప్పుడు సంచలనంగా మారింది.